ఇక బయటికి అయితే వెళ్ళాము. బయటికి వెళ్తే పిల్లలు అక్కడ ఫ్రెంచ్ ఫ్రై చూసి ఇంకా ఫ్రెంచ్ ఫ్రై కావాలని చెప్పారు. ఫ్రెంచ్ ఫ్రై అయితే అక్కడ కాస్ట్ అనేది చాలా ఎక్కువ చెప్పారు. అట్లా కాదు, నేను ఇంట్లోనే మీకు మంచిగా హెల్తీగా ఫ్రెంచ్ ఫ్రై అయితే మురుకు లెక్క కరకరలాడేటట్టు నేను చేసిస్తాను పదండి అని చెప్పాను. సరే అనేసి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చాను. ఇంకా ఇంట్లో అయితే నేను ఫ్రెంచ్ ఫ్రై అయితే కరకరలాడేటట్టు అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా ఓవెన్లో ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. ఇంకా మూడైతే ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకొని పొట్టు అయితే తీసుకొని చిన్నగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. మంచిగా కట్ చేసుకున్నాను. నేను అయితే ఇంకొకటి మీకు ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేశాను వీడియో, అది కూడా చూడండి. ఇంకా మంచిగా కట్ చేసుకున్న ఒక బౌల్ అయితే వేసుకున్నాను. దీంట్లో ఉప్పు, కారం పొడి, ధనియా పౌడర్ వేసేసుకొని మంచిగా కలుపుకొని కొద్దిగా అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని కూడా కలుపుకున్నాను. ఇంకా మనకైతే ఓవెన్లో అయితే ప్లేట్ ఇచ్చారు. ఆ ప్లేట్కి అయితే ఆయిల్ పూసేసుకొని ఇంకా దాంట్లో ఈ ఫ్రెంచ్ ఫ్రై మొత్తం ఆలుగడ్డ పీసెస్ అయితే దాంట్లో మంచిగా వేసేసుకొని ఇలా అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా ఆగండి ఆగండి ఒక్క నిమిషము. ఇంకా మనకు ఓవెన్లో అయితే పైన అయితే మనకు ఒక కవర్ అయితే కప్పేసింది. ఇంకా పైన బాస్కెట్లు ఉన్నాయి కదా, అవి అయితే ఖచ్చితంగా తీయాలి. తీయకుంటే అనేది మీ ఓవెన్ అనేది ఖరాబ్ అయిపోతుంది, పాడైపోతుంది తొందరలోనే. ఇంకా అవైతే పైవన్నీ తీసేసాను. ఎందుకంటే పైన అక్కడ మనకు హోల్స్ కనిపిస్తున్నాయి కదా, దాంట్లో నుంచి అయితే ఎయిర్ అయితే పోతుంది కాబట్టి ఇంకా అవి తీసేసుకొని కట్టుకైతే వేసేసుకొని ఇంకా నేనైతే టైం సెట్ చేసుకున్నాను. టైం సెట్ చేసేసుకొని ఇంకా మంచిగా ఓవెన్ అయితే ట్వంటీ మినిట్స్ అనేది పెట్టేసుకున్నాను. ఇంకా ట్వంటీ మినిట్స్లో ఇంకా చూడండి మనకు అయిపోగానే అయితే మనకు బంద్ అయిపోతుంది. ఇంకా బంద్ అయిపోయినాకైతే మనం చూసుకోవచ్చు. లేదంటే మధ్యలో మధ్యలో కూడా మనము అది పజు కొట్టేసి కూడా మంచిగా కలుపుకొని ఒకసారి అలా చూసుకోవచ్చు మనము ఫ్రై అయిందా లేదా అనేసి కింద మీద కూడా కలుపుకోవచ్చు అనమాట. నేను మధ్యలో మధ్యలో కూడా చూస్తున్నాను. జస్ట్ మనము ఫ్రెంచ్ ఫ్రై ఇంకా దాంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, మనము ఎయిర్ ఫ్రైయర్లో అయితే నేను పెట్టేసాను. పెట్టేసి ఇంకా టైము మొత్తం అదే సెట్ చేసుకుంది. ఇక టూ హండ్రెడ్ సెల్సియస్ అనేది పైన కింద పెట్టుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంకా ట్వంటీ మినిట్స్ టైం అదే తీసుకుంది. ట్వంటీ మినిట్స్లో ఈజీగా కరకరలాడేటట్టు ఫ్రెంచ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చూడండి మనకు దాంట్లో లైట్ కావాలంటే లైట్ పెట్టుకోవచ్చు, లేదంటే లైట్ వద్దంటే బంద్ చేసుకోవచ్చు. ఇలా పజ్ అయితే చేసుకోవచ్చు, మనం మధ్యలో మధ్యలో చూసుకోవచ్చు. అది పజ్ కొట్టినప్పుడు ఎక్కడ టైం ఆఫ్ అయిందో అక్కడ నుంచే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూసుకొని మళ్ళీ పెట్టేసుకోవడం ఏంటంటే కలిపేసుకొని ఇక మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఓవెన్ ఉంటే ఇలా ట్రై చేసుకోండి, లేదంటే ఎయిర్ ఫ్రైయర్ ఉంటుంది కదా దాంట్లో కూడా మీరు మంచిగా ట్రై చేసుకోండి. మీకు అయితే కరకరలాడేటట్టు ఫ్రెంచ్ ఫ్రై అయితే రెడీ అయితే అయిపోతుంది. బయట అంత కాస్ట్ పెట్టే బదులు ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా బయట ఎలాంటి ఆయిల్ ఏమి యూజ్ చేస్తారో అన్నీ తెలియదు కాబట్టి ఇంకా పిల్లల కోసం కొద్దిగా ఆలోచించాలనేసి నేనైతే ఇంట్లోనే తీసుకున్నాను. ఈ ఓవెన్ తీసుకోవడం వల్ల నాకైతే చాలా యూస్ఫుల్ అయ్యింది. ఇంకా పిల్లలకి ఏది కావాలంటే అది చేసి పెట్టిన. మన వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇక చూడండి, కరకర మనకు సౌండ్ అయితే ఎంత మంచిగా వస్తుందో. మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. చూడండి, ఎంత మంచి సౌండ్ అయితే చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ అయితే ఎంత బాగా ఫ్రై అయిందంటే అంత చక్కగా ఫ్రై అయింది. ఇంకా మురుకు లెక్క కరకర సౌండ్ అయితే వస్తుంది కదా. ఇంకా మనం ఏదైనా సాస్తో సర్వ్ చేసుకొని తినడమే అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.